తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
బట్టలు బయట ఆరేస్తున్నాము, అసలు అలా సాయంత్రం పూట, మరీ ముఖ్యంగా రాత్రిపూట అలా ఆరేసి పెడుతున్నారు, అది మంచిది కాదండి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్ళకి అస్సలు మంచిది కాదండి అని విన్నాను. అంటే వీటిల్లో కూడా ఇలా నియమాలు ఉంటాయా? దాని ఏముందండి, ఇప్పుడున్న మనకున్న పరిస్థితులు బట్టి లేకపోతే కాలం బట్టి, వర్షాకాలం అంటే బట్టలు ఆరవు, అలా బయట వేసేసి ఉంచుతాం కదమ్మా.
అవును,
రెండు రోజులు ఆ బట్టలు ఆ దండం మీద అలాగే పెట్టి ఉంచావు, అది చాలా ప్రమాదం, అలా ఉంచొద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళ ఇంట్లో. అసలు ఇది దేనికి సంకేతం అమ్మా?
<laughs> తప్పకుండా తెలియజేద్దాము. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. ఇప్పుడు చెప్పాను క్షుధారూపేణ సంస్థ, ఆకలి.
క్షుధ అంటే అర్థం అమ్మా?
అన్నీ ఆకలితో ఉన్నవి కదా, ఎక్కువ కావాలి కావాలి అన్నీ తెలుసుకోవాలని ఆకలి.
అలా చూసారా?
తృష్ణ అంటే ఆకలి, కోరిక అనుకోండి.
అవును.
క్షుధ అంటే అదే ఆకలి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంది. కానీ మీరు అడిగిన ప్రశ్నకి బట్టలు బయట ఆరవేయచ్చా? మామూలుగా బట్టలు బయట ఆరేసుకుంటాం కదమ్మా. ఇప్పుడంటే మనకు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చి మేమైనా ఎవరైనా బాల్కనీలోనే ఆరేసుకుంటున్నాం. ఇక బాల్కనీలో కాకుండా బయట ఆరేసిన వాళ్ళకి ఎప్పుడైనా ఎండలోంచి ఆ బట్టలు తెచ్చుకుంటే నులివెచ్చగా ఉంటాయి, దాన్ని క్రిమి కీటకాలన్నీ నశించి ఫ్రెష్గా ఉంటాయి. బాలింతరాలు అంటే బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత కనీసం మూడు నెలల సమయం ఆ నాలుగు గంటల వరకు బట్టలు ఇంటికి తెచ్చేయాలి, లోపలికి తెచ్చేయాలి, పిల్లల బట్టలు కూడా.
పిల్లల బట్టలు.
ఎందుకంటే డైరెక్ట్గా సన్లైట్లో ఆరేస్తే, నేను చెప్పేది బాల్కనీలో కాదు, పిట్టదోషం అనే వస్తుందట. అంటే పక్షులు ఇంటికి వెళ్ళిపోయే సమయంలో ఆ బట్టలు దాటి వెళ్ళిపోతే, ఎగురుతూ వెళితే పిల్లలకి పిట్టదోషం వస్తుందని పూర్వం అనేవారమ్మా.
దోష.
నిజంగా అలాంటి దోషం ఉన్నప్పుడు కూడా ఆ పిల్లలు సన్నగా అయిపోవడము, పిట్ట చూడండి చాలా, పక్షి చాలా తేలికగా ఉంటుంది, అలాగా ఏమి తినకపోవడము, ఇట్లాంటిగా కొన్ని ఉంటూ ఉంటాయి.
ఏమో. అవును.
ఇలా పూర్వం చెప్పేవారు ఇలాంటి. అందుకే అమ్మమ్మలు నానమ్మలు ఉండాలి ఇంట్లో, ఉంటే ఇవన్నీ ఉండాలమ్మా, ఉండాలి.
ఉండాలి నిజం. చాదస్తం అని కొట్టిపారేస్తాం కానీ చాలా అర్థాలు ఉంటాయి అందులో.
ఏ ఏ ఆధారం లేకుండా మన ధర్మం లేదు. ఇలా చూసుకుంటే వాళ్ళకి మాత్రం తప్పనిసరి బాల్కనీలో కాకుండా బయట ఆరేస్తే మాత్రము నాలుగు నాలుగున్నర వరకు ఆ బట్టలు తీసి లోపల వేయాల్సిందే, ఖచ్చితం అది. ఎట్లాంటి దాంట్లో మళ్ళీ వాదన కూడా లేదు. ఇక మిగిలిన వాళ్ళము ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం అపార్ట్మెంట్లో ఉండి బాల్కనీలో ఆరేసుకున్నాం అనుకోండి, ఏం చేస్తామమ్మా, ఆరో వర్షాకాలం ఇబ్బంది అవుతుంది, ఏం చేయలేం కొన్ని పరిస్థితులకి.
అవును, ఇప్పుడు మరీ ఇబ్బంది అవుతుంది.
కాకపోతే బయట ఎండ ఉండి ఆరిపోయి ఇక బ తీయడానికి బద్ధకం అయిపోయి రాత్రి వదిలేస్తే దోమలు వాళ్తాయి, ఎన్ని క్రిమి కీటకాలు ఉంటాయి. ఇవన్నీ మరుసటి రోజు మనం ధరించడం వల్ల ఏదైనా ఎలర్జీ రావచ్చు కదా, ఏదైనా భయం ఉంటే తప్ప మానవుడు వినడు కదా, అందుకే దోషం అని పేరు పెట్టారు.
అవును.
ఈ దోషం అని పేరు పెట్టారు అందుకే. ఎందుకు అంటే ఇగో ఇలా చెప్తే కానీ, ఎందుకంటే భయం ఉంటే తప్ప వీడు వినడు, ఏదో వస్తుందంటేనే ముందు పరిగెడతాడు అని చెప్పి ఏం చేశారు.
అవును, జాగ్రత్త.
లేకపోతే చూడండి అమ్మా, పూర్వము చెట్టు పుట్ట ఎక్కువ, పసిరిక పాములని, తేళ్ళని ఎన్నుంటే ఎన్నుండేవి, పురుగులని, రోకల బండలని, ఇవన్నీ దండాల మీద కూడా రోకల బండలు పాకుతూ ఉండేవి.
చిన్న చిన్నవి ఉండేవి. అవును, పాకుతాయి. ఇప్పటికీ ఊర్లో అట్లాగే ఏమన్నా కట్టుపొలలో ఏవో పెద్దగా ఉంటే వాటి మీద ఆరేసిస్తూ ఉంటారు బట్టలు.
ఆర్ఎస్ఎస్ పాకుతూ ఉంటాయా లేదా?
అవును.
ఇలాంటివన్నీ పాకినప్పుడు కొన్ని ఎలర్జీలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదమ్మా. అవి కూడా మనలాగే కదా, అన్నీ లాలాజలం అన్నీ ఉత్పత్తి అవుతూనే ఉంటాయి వాటికి కూడా.
అవును అవును.
అవన్నీ దాని మీద పడుతూ ఉంటే కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు వస్తాయి. అందుకే భయం అనేది పెడితే వీడు తొందరగా బట్టలు తీస్తాడని చెప్పి ఆ భయాన్ని పెట్టారు.
ఎలా
మన మంచికేనమ్మా ఏం చెప్పినా.
అలాగే కొత్త బట్టలు ఏమైనా తెచ్చినా కూడా ఒకసారి ఉతికి ఆరేసుకుని తర్వాతే ధరించండి అని చెప్తూ ఉంటారమ్మా. ఇది ఎంతవరకు నిజం?
లేదమ్మా, కొత్త బట్టలు డైరెక్ట్గా పసుపు బొట్టు పెట్టుకుని వేసుకోవచ్చు. వాటి కొత్తవి వేసుకోవాలంటే మనకు ఎంత ఆనందంగా ఉంటుంది.
వేసేసుకోవచ్చు. అవును,
మళ్ళీ ఉతికేసుకుంటే కొత్త బట్టలు ఎలా అవుతాయి?
<laughs> అంతే.
కాదు కదా, కొత్తవి కొత్తవే కదా. కాకపోతే కొత్తవి ధరించినప్పుడు మాత్రము పసుపు బొట్టు పెట్టుకుని ధరించడం అనేది శుభానికి సంకేతం. పసుపు బొట్టు లేకుండా కట్టుకుంటే అశుభం, అశుభం.
అశుభం అది.
ఇప్పుడంతా మనం బీరువాలోంచి ఇలా తీసి ఇలా కట్టేస్తున్నాం, కానీ పూర్వం తెలుసా, ఇప్పటికీ మా అమ్మగారు పసుపు బొట్టు పెట్టుకునే కట్టుకుంటారు. కొత్త చీర కట్టుకున్న పాత చీర మీద కూర్చుని లేస్తారు ఒక రెండు నిమిషాలు.
ఓ, అదేంటమ్మా?
అంటే వాళ్ళు ఆ శ్రద్ధ అండి. అందుకే పూర్వం వాళ్ళకి ఆ విలువలండి.
నిజం.
మనం ఏం చేస్తాం, కొత్త విలువ వస్తే పాత వాళ్ళ పడేస్తూ ఉంటాం, అయిపోయి ముట్టుకొని కూడా ముట్టుకోం.
అయిపోయింది ఇంకా అంతే.
అంటే వాళ్ళు ఆ వస్తువుకి ఇస్తున్న విలువలు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి కదమ్మా. అందుకే అప్పట్లో ధనం ఉన్నా ఆర్భాటాలు లేవు, ఎప్పుడూ కూడా నిండు కుండల్లా తొలగకుండా ఉండేవారు వాళ్ళంతా.
నిజం.
మనం కూడా పాటిస్తే మంచిది. నేను కూడా కూర్చుంటాను కొత్త వస్త్రాలు కట్టుకున్నప్పుడు పాత వస్త్రాల మీద ఒక్క సెకండ్ అయినా కూర్చుని లేస్తాను.
అవునా?
మా అమ్మ చెప్పారు అలాగా. అంటే ఎప్పుడూ కూడా వస్త్రాలకి లోటు ఉండదట, వస్త్రాలకి ఇచ్చే గౌరవం.
ఉండదని. ఓ,
ఎందుకంటే వస్త్రం మన జీవితంలో చాలా ప్రాధాన్యత సంతరించుకుంది.
కూడు గూడు గుడ్డ ఇవి మనకి నిత్య అవసరాలు కదా, ఖచ్చితంగా ఉండాల్సిందే.
గుడ్డ అవసరాలు కదమ్మా, అందులో అదొకటి. వస్త్రానికి చాలా గౌరవం ఇవ్వడం కూడా మన అవసరం కాబట్టి ఇవన్నీ పాటించండి. ఎందుకంటే పాత పద్ధతులన్నీ మళ్ళీ తీసుకురావాలనే ప్రయత్నం నా వంతుగా నేను చేసే ప్రయత్నం.
నిజం.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అంతే, చక్కగా చెప్పారు.
<laughs> అదే
ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు, మన తర్వాతి తరాల వాళ్ళకు కూడా తెలియాల్సిన విషయాలు.
విషయాలు, తెలియాల్సిన విషయాలు.
చక్కగా వీడియో రూపంలో ఉంటే ఎవరో ఒకరు చూస్తారు, ఎవరో ఒకరు కనెక్ట్ అవుతుంది ఖచ్చితంగా.
అవునమ్మా, అవునవును అవును.
ధన్యవాదాలమ్మా.
మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.